మరికొద్ది క్షణాల్లో గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు Within a short while, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Chandra, Babu Chandra Garu, will arrive at this premises. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హస్ అరైవ్డ్ అట్ దిస్ ప్రెమిసెస్ హార్టీ వెల్కమ్ సర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొండిదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఐటీ శాఖ మాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇతర ఉన్నతాధికారులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు within a short while today's chief guest and esteemed governor of andhra pradesh sri abdul nazir ji will arrive at this premises కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని పొంపి దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా భరతమాతకు జే జేలు పలికేలా చేయాలన్న దీక్ష కసి పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మననందరినీ కంకణ బద్ధుల్ని చేస్తాయి మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవీ లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు